డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో త్రివర్ణ పతాక ఆవిష్కరణ ఈరోజు జిల్లా అధ్యక్షులు సోదరుడు దినేష్ కులాచారి గారు వారి చేతుల మీదుగా జెండా ఎగరేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పసుపు బోర్డు చైర్మన్ పెద్దలు పల్లె గంగారెడ్డి గారు మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మాజీ కార్పొరేటర్లు వారందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నిజామాబాద్ పట్టణ, నగర, జిల్లా మరియు రాష్ట్ర, దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఎందరో మహనీయుల త్యాగంతో భగత్ సింగ్ కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, ఝాన్సీ లక్ష్మీబాయి కానీ వారి త్యాగంతో మనకు ఈరోజు ఈరోజు స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నామంటే ఎంతోమంది మహనీయుల త్యాగం అది. గుండె నిండా హిందుత్వం, ఛత్రపతి శివాజీ మహారాజ్ వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు యువత సనాతన హిందూ ధర్మం కోసం ముందుకు సాగాలని, అటువంటి మహనీయుల అడుగుజాడల్లో నేటి యువత యువత వారిని స్ఫూర్తిగా తీసుకొని దేశభక్తిలో కానీ దేశ అభివృద్ధిలో కానీ భాగస్వాములు కావాలని కోరుకుంటూ మోడీ గారి ప్రభుత్వ పరిపాలనలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో పదకొండు సంవత్సరాల తర్వాత ఈరోజు స్వతంత్ర భారత్, సమృద్ధి భారత్గా వెలుగుతూ ఉంది, ముందుకు సాగుతూ ఉంది. రెండు వేల నలభై ఏడు వరకు విశ్వగురు స్థానం కోసం మోడీ గారి ఆర్నిత కృషి, దాంతోపాటు ప్రజలందరూ కూడా ఉత్సాహంగా దేశ అభివృద్ధిలో ముందుకు సాగుతూ ఉన్నారు. ముఖ్యంగా మూడవ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కానీ, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు కానీ, ఇవన్నీ కూడా మనము ఎప్పుడు కూడా ఊహించుకోలేము. అటువంటి మోడీ గారి పరిపాలనలో మనమందరం కూడా భాగస్వాములు కావాలని, ముందుకు సాగాలని, దేశభక్తిని మనం కూడా చాటుకోవాలని, ముఖ్యంగా యువత ముందుకు సాగాలని కోరుకుంటూ మరొకసారి డెబ్బై తొమ్మిదో స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఇందూరు నగర జిల్లా ప్రజలకు, ముఖ్యంగా రాష్ట్ర దేశ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫు నుండి శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతాకి జై.